హాయ్ అండి, నమస్కారము. నేను ఈరోజు మీ పర్సను హ్యాపీ ఫీలింగ్స్ తోటి ఉన్నారు. తను సంతోషంగా ఉండడానికి గల కారణాలు చెప్పుకుందాం. ముందుగా యూనివర్స్కి thank you చెప్పండి. Thank you universe, thank you, gratitude. డివైన్కి ప్రే చేయండి. మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ గురించి మాట్లాడుకుందాము. తను ఈరోజు హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. తను ఒక కింగ్ లాగా మిమ్మల్ని ఒక క్వీన్ లాగా ఇమాజిన్ అనేది చేసుకుంటూ ఉన్నాడు. తను మీతోటి హ్యాపీ ఫ్యామిలీని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ఇది మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా తీసుకోండి. ఈ రీడింగ్ అనేది మీకు రెజనేట్ అయితేనే తీసుకోండి. తను ఇన్ని రోజులు తను మీకు చేసిన దానికి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాడు. తను మీ దగ్గరికి ఎప్పుడు రావాలా అని వెయిట్ చేస్తున్నారు. చాలా సంతోషంగా తన ఫ్యామిలీ అనేది ఇమాజిన్ చేసుకోవడం, డెవిలిష్ ఎనర్జీ నుంచి బయటికి రావడం అనేది చేస్తూ ఉన్నారు. చాలా చాలా మీ పైన ఎక్స్పెక్టేషన్ అనేది పెట్టుకున్నారు. థర్డ్ పర్సన్ దగ్గర తనకి ఎదురు దెబ్బ అనేది తగిలింది. అందుకని మీ పర్సను మళ్ళీ మీ వైపుకు వచ్చేస్తున్నారు. తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. తను మీకోసము ఇలా పెంటికల్స్ పట్టేసుకొని వస్తున్నారు. చాలా అంటే చాలా సంతోషంగా వస్తున్నారు. మీ లైఫ్లో జరిగిన బ్యాడ్ సిచ్యువేషన్స్ అన్నిటికీ మీకు తను చేసిన దానికి, తను ఇన్ని రోజులుగా తను మీకు నోట్ కాంటాక్ట్లో ఉంచి తన జీవితంలో జరిగిన సంఘటనలన్నీ కూడా మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీకు చాలాసార్లు క్షమాపణ చెప్పాలని కూడా అనుకున్నారంట, కానీ చెప్పలేదంట. తను అన్నీ మీకు ఇవ్వడమే కానీ తనే మీకు అన్నీ ఇచ్చినట్టుగా మీ పర్సన్ ఫీల్ అవుతున్నాడు. కానీ అసలు ఇచ్చిందే మీరు. ఆ సంగతి ఇప్పుడు థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీ పర్సన్కి అయితే అర్థమైందండి. మీ పర్సన్ మీ గురించి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. తను పెంటికల్స్ పట్టుకొని మీ దగ్గరికి అయితే వస్తున్నాడు. మిమ్మల్ని ఒక క్వీన్ లాగా తను ఇప్పుడు ఇమాజిన్ అనేది చేసుకుంటున్నాడు. ఇన్ని రోజులు తను హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నాడు. ఇప్పుడు తను మీ గురించి రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. మీ పర్సను మళ్ళీ మీ జీవితంలోకి తిరిగి రాబోతూ ఉన్నారు. రావాలని కంపల్సరీ అనుకుంటున్నారు. తనని ఆపేసే వాళ్ళందరి నుంచి కూడా తను ఫైట్ చేసేసి మళ్ళీ మీ లైఫ్లోకి మీ పర్సన్ తిరిగి రావడం అనేది జరుగుతూ ఉంది. ఈ రీడింగు మీకు రెజనేట్ అయితేనే తీసుకోండి. రెజనేట్ కాని వాళ్ళు మీ రీడింగ్ కాదనుకొని వదిలేయండి. ఈ నా రీడింగ్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని షేర్ చేయండి.